రేపు అందరూ అడుగుతారు, అరే రేపు భవిష్యత్తులో మందకృష్ణ నేను తప్పు చేశాను కదా, అనవసరంగా అప్పుడు ఊకుంటే అయిపోయేది కదా అన్న సోయికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఒక్క దెబ్బకు 4 పిట్టలు 5 పిట్టలు పడుతున్నాయి. First Narendra Modi, second Mandakrishna లోకల్గా, third DY Chandrachud, fourth NV Ramana, fifth Chandrababu Naidu. 5 మంది ఒక్క తీర్పుతో ఒక్క దెబ్బకు 5 పిట్టలు పడతాయి. ఎట్లా పడతాయి? భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ అడ్డదారిలో దొడ్డిదారిలో ఒక విలువలు లేని నాయకుడిగా నిలిచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కొన్ని హద్దులు ఉంటాయి, ఆయనను ఎవరు కలవకూడదు, ఆయనతోని ఎవరు మాట్లాడదు, ఆయనను ప్రభావితం చేయకూడదు. ముఖ్యంగా ఎందుకు కలవదు డివై చంద్రచూడ్ని ఎందుకు కలవకూడదు? ఈ దేశంలో ఉన్న ప్రధానమంత్రికి అనేక మంది ప్రజల చేత ఒత్తిడి ఉండి తప్పనిసరి పరిస్థితిలో గడ్డి తినైనా ప్రధాన న్యాయమూర్తి మీద ఒత్తిడి తెచ్చి తీర్పులు అడ్డదారిలో ఇప్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ప్రధానమంత్రి కూడా ప్రధాన న్యాయమూర్తిని కలవడు. కానీ సిగ్గు లేదు ఎగ్గు లేదు నాకెందుకు అన్నట్టు వీళ్ళు కలిసి పూజలు చేసి మేము పవిత్రమైన వ్యక్తులం, మా భారత ప్రజలందరూ గొర్రెలు, మేము పూజ కాడికి పోయిన శుద్ధ పూసలం అని చెప్పుకోనికి వీళ్ళు పూజ కాడికి పోయారు. ఆ పూజది ఒక నిమిషం మాత్రమే, మిగతా చర్చ మొత్తం ఇప్పుడు ఎవరో ఒకరు, ఇప్పుడు డివై చంద్రచూడ్ ఇంటికి నరేంద్ర మోడీ పోతుంటే ఎవడో ఒకడు కాంగ్రెస్ వాడో లేకపోతే టీ వాడో చూసి ఉంటాడు. ఇట్లా చూసున్నప్పుడు ఏం చెప్పాలి? గణపతి ఫోటో పెట్టి ఆడ దీపం ముట్టించి దండం పెట్టినట్టు చూపిస్తే గణపతి పూజ పోయిండని ప్రజలు అనుకున్నారు. కానీ అక్కడ జరిగేది ఏంది? రాజ్యాంగాన్ని ఎట్లా మోసం చేయాలి, రాజ్యాంగాన్ని ఎట్లా విభజన చేయాలి, ఏ విధంగా మోసం చేయాలన్నట్టు కుట్ర చేయనిక పోయిండు నరేంద్ర మోడీ. అందుకనే రాజ్యాంగంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా మీరందరూ ప్రజలను కానీ పిటిషన్దారులను కానీ రాజకీయ నాయకులను కానీ ముఖ్యమంత్రులను కానీ ప్రధానమంత్రులు కానీ ప్రైవేటుగా ఎక్కడ కలవకూడదు, కలిస్తే అది కుట్రలో భాగమే అని వెరీ క్లియర్గా మాలలు గుర్తించరు. ఇంత పెద్ద మోసం చేసి పచ్చి అబద్ధాలాడి మాకు తెలియనట్టు మీరు నటిస్తే ఈ దేశానికి భారత రాజ్యాంగం రాసినటువంటి బాబా సాహెబ్ వారసులమైన మాకు మీ కుట్రలు తెలివయా, మీ మోసాలు తెలివయా? ఈ మందకృష్ణను మేము పసిగట్టలేమా?
ఈయన మాదిగలకు మేలు చేస్తాడని ఈయన చెప్పుకుంటున్నాడు. కానీ ఈయన వల్ల ఏం కాదు. ఈ దేశంలో ప్రతి జీవికి, ప్రతి కులానికి, ముఖ్యంగా మాల మాదిగల యొక్క బతుకులు మార్చిన ఏకైక దైవం, ఏకైక దేవుడు, ఏకైక గురువు, ఏకైక మా ఆయుధం, ఏకైక మా బతుకు, మా గుండెకాయ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కరు ఆయన మాలల నాయకుడు, నేను మాదిగల నాయకుడు అని చెప్పి చెప్పుకున్నటువంటి ఈ సిగ్గుదప్పిన మందకృష్ణ. ఇలా ఎంతకు పడితే అంతకు డబ్బులు ఎక్కువైనాక, కండ్లు మదం ఎక్కినాక ఎవరితోనైనా అంతకు పోల్చుకున్నటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎంతటి వాళ్ళమైనా ఎప్పుడు మనం గొప్ప వాళ్ళం అవుతాం? మనతోటి వాళ్ళని గౌరవించినప్పుడు, మన కులం వాళ్ళను మనం పైకి తెచ్చినప్పుడు, మన సంఘంలో ఉన్నవాడిని, మన ఎంఆర్పిఎస్ నా టీంలో ఉన్న వాళ్ళు మనకన్నా ఎక్కువ అభివృద్ధి చేసినప్పుడు వాడు నిజమైనటువంటి పక్షపాతి, మాదిగల పక్షపాతి, నిజమైనటువంటి నాయకుడు. అందరినీ అనగదొక్కి నేనొక్కరినే పైకొచ్చి దొరికిళ్ళల్లా దోసేసి, మాలల మీద మన్ను పోసి, మాదిగల కింద తెస్తున్నట్టు కలరింగ్ ఇచ్చి పబ్బం గడుపుకుంటున్నటువంటి వీళ్ళందరికీ మాదిగలు కూడా ఏవిఎంతో పాటు కలిసి వస్తారు రేపటి నుంచి. ఎస్, 100%. చాలామంది కలిసి నేను వాళ్ళని విడుదల చేస్తాను. ఇప్పటికీ 10 మంది నాకు ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు, ఎస్ రైట్, మాకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనల మీద నమ్మకం ఉంది, ఆయన మాలలకు ఎక్కడ కూడా ఒక ఈసమంతా కూడా ఎక్కువ రాయలేదు, అందరిని సమానంగా చూసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అపనిందలు వేస్తున్నటువంటి దుర్మార్గుడు మందకృష్ణ, ఖచ్చితంగా మేము మీతో కలిసి ఉంటాం, మీ మీటింగ్ రావచ్చా అని అడిగిండు ఒక ఆయన నన్ను. ఆయన 5 మందిని తోలుకొని వచ్చి నాకు ఫోటో దిగి నాకు పెట్టిండు. ఇట్లా చాలామంది మాదిగలకు కూడా మందకృష్ణ చేసి టైంపాస్ కథనే అని చెప్తా ఉన్నారు, బతుకు తెరువు కోసం అని చెప్తా ఉన్నారు. ఈ విషయాలను అన్నీ నేను గమనించి చెప్తా ఉన్నా, 100కి 100% వర్గీకరణ జరగదు, జరగదు. నేను చెప్తానే ఉండా, వర్గీకరణ కనుక జరిగితే అల్ల కొల్లోలమే. ఈ దేశంలో మాల మాదిగలు బ్రహ్మాండంగా కలిసి దేశవ్యాప్తంగా బీజేపీని తరిమి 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 కొట్టేటువంటి రోజులు వస్తాయి. ఖచ్చితంగా అందులో AVM అనేటువంటి ప్రధాన పాత్ర పోషిస్తాడు. ప్రధాన పాత్ర definitely I will make, definitely I'm saying I will lead this, I will lead this revolution. Yes, 100% I will make awake the people of India. All the Dalits come together to work to send Narendra Modi out from the power.
ఖచ్చితంగా భారతదేశ వ్యాప్తంగా వర్గీకరణ అమలు గనక నరేంద్ర మోడీ చేస్తే ఒక్కడొక్కడి దళితులు మేలుకుంటారు. రేపు గిరిజనులతో కూడా కలుపుకొని మీ యొక్క సంగతి ఏందో బయట పెడతామని చెప్తా ఉన్నా. కాదు మీ వల్ల అంటున్నా, ఇప్పటికైనా తగ్గండి. ఒకటేసారి తగ్గితే మీ పరువు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నిదానంగా కొంచెం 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 తగ్గుకుంటారండి.